దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ముఖ్యంగా ఎన్నికల ముందు వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అనేక అంశాలతో పాటు వాళ్లకు ప్రాధాన్యత ఉంది, అన్నిటికంటే టాప్ ప్రియారిటీ ఇది అని చెప్పేసి సూపర్ సిక్స్ అనేటువంటి వాగ్దానాలు, ఇది మా ఫస్ట్ ప్రియారిటీ అని చెప్పేసి ఈ ప్రభుత్వం, ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రియారిటీలో సూపర్ సిక్స్ అనేది ఇచ్చినటువంటి విషయం ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈ సూపర్ సిక్స్లో ఇప్పటి వరకు అన్నీ అమలు చేసినాము, ఏదో ఒక్కటి అమలు కాలేదు, అది కూడా ఈ రాష్ట్ర ఈ రాష్ట్రాన్ని అమ్మాలో ఏదో అన్నట్టు ఇటీవల అచ్చెన్నాయుడు చెప్పినటువంటి స్టేట్మెంట్ చూశారు. కొన్ని కొన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు కూర్చొని ఇంకా సూపర్ సూపర్ సిక్స్ గురించి ఎవరైనా మాట్లాడితే ఇంకా నాలుక ఏదేందో అని చెప్పేసి ఆయన తప్పించుకునేటువంటి ప్రయత్నం చేశారు. మళ్ళా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ద్వారా మళ్ళా ఒకసారి గుర్తు చేస్తున్నాము ఈ చ ఈ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు, లోకేష్కు, పవన్ కళ్యాణ్కు ఇవన్నీ ఒకసారి గుర్తు చేద్దామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్. మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క సూపర్ సిక్స్లో one of the super six హామీ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు అందరికి కూడా ఉద్యోగాలు కల్పిస్తాము. ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని ఇచ్చినటువంటి హామీ అమలైందా లేదా ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, సో మీలో కూడా చాలామంది అన్ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళు ఇచ్చారా, ఏమన్నా హామీ ఏమన్నా అమలైందా ఒకసారి ఆలోచన చేసుకోండి. నంబర్ టూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకందరికీ ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి రైతులకు ఏమైనా ఈ రోజుకి ఒక రూపాయి వచ్చిందా లేదా అనేటువంటి విషయాన్ని ఈ యొక్క పత్రికా విలేకరుల సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, లోకేష్కు, పవన్ కళ్యాణ్కు గుర్తు చేస్తున్నా నేను. ఇచ్చినారా మీరు? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకందరికీ ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఇచ్చినారా మీరు? ఈరోజు ఏమైనా మహిళలు ఎక్కడంటే అక్కడికి ఎక్కితే, బస్సులో ఎక్కితే ఫ్రీగా వాళ్ళ డెస్టినేషన్స్ వాళ్ళ యొక్క గమ్యాలకు పోయేటువంటి పరిస్థితి ఉందా? ఇవి కాకుండా మీరు చెప్పింది యాభై సంవత్సరాలు దాటేటువంటి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా కూడా యాభై సంవత్సరాలు దాటిన వెంటనే పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇచ్చినారా అని చెప్పి నేను అడుగుతున్నా.
అంతో ఇంతో మీరు అమలు చేసేటువంటి కార్యక్రమాలు ఒకటి ఏంటంటే గ్యాస్ సిలిండర్ అన్నారు, సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్నారు. మూడు సిలిండర్లో ఒక్క సిలిండర్ ఇచ్చినారు, రెండో సిలిండర్ ఇంతవరకు ఓ ఇరవై పర్సెంట్ కూడా పడలే. ఫస్ట్ సిలిండర్కి సంబంధించినటువంటిది కూడా మీరు ఏ గ్రామానికి కావాలంటే ఆ గ్రామానికి మేము వచ్చేదానికి రెడీ, ఆ ఊర్లోకి పోదాం అనేటువంటి మహిళలను అడుగుదాం, ఈ యొక్క స్కీమ్ యాభై శాతం మించి ప్రజలకు వచ్చిందా లేదా ఒకసారి మీరు రెడీ అయితే మేము రెడీగా ఉన్నాం. సో నువ్వు నువ్వు అమలు చేసినటువంటి ఒక ఒక ప్రోగ్రాము సగం మంది లబ్ధిదారులు కూడా చేరలేదనేటువంటి విషయాన్ని నిరూపించేదానికి మేము రెడీగా ఉన్నాం. రెండవది, ఇటీవల ఒక సంవత్సరం రెండు నెలల గ్యాప్ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా జూన్ నాలుగవ తారీఖున ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ రోజును మళ్ళీ గుర్తు చేస్తూ ఆ యొక్క దినాన్ని మేము ఒక బ్లాక్ డేగా ప్రకటించి మేము రోడ్ల మీదకి వచ్చి నువ్వు చెప్పినటువంటి హామీలన్నీ అమలు చేయలేదంటే ఆ రోజు ఇంకా బాగాలేదని చెప్పేసి తల్లికి వందనం అనేటువంటి స్కీమ్ని మీరు లాంచ్ చేశారు. దాంట్లో కూడా ఈ రోజుకి అనేక మందికి రాలే. వాళ్ళకి ఎవరైనా మాట్లాడి నాకు తెలిసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాంట్లో వచ్చినా మిగతా వాళ్ళకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఇంతవరకు రాలే. వాళ్ళు మళ్ళీ అప్లై చేస్తూ ఉంటే వాళ్ళకి ఎటువంటి జవాబు లేదు. ఇన్ని ల్యాప్సెస్ పెట్టుకొని నువ్వు ఇచ్చినటువంటి ఆరు హామీల్లో నాలుగు హామీలు అసలు దాంట్లో జోలికే నువ్వు ఎంటరే కాల. రెండు హామీలు నువ్వు అంతో ఇంతో అమలు చేసినావు, దాంట్లో కూడా పూర్తి సాటిస్ఫాక్షన్ కానీ లేకుండా ఉంటే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చేరడం కానీ జరగల. ఇంత వైఫల్యాలు నువ్వు జరుగుతూ ఉంటే ప్రతిపక్షంగా మా పాత్ర ఏంది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా పాత్ర ఏంది అని చెప్పి నేను చంద్రబాబు గారిని, లోకేష్ను, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అడుగుతున్నా నేను. As opposition party what is our role? ఈ యొక్క ప్రజల యొక్క కష్టాలు సుఖాలు ఉండేటప్పుడు, కష్టాలు ఉండేటప్పుడు వాళ్ళ తరపున పోరాడాల్సినటువంటి ధర్మం మాకు ఉందా లేదా?